హలో అండి అందరికీ, welcome to Savitha's kitchen. చూసారా, ఈ మురుకులకి ఎలాంటి పప్పుల పిండి అవసరం లేదండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. జస్ట్ బియ్యంపిండి ఉంటే చాలు, ఇలా క్రిస్పీ అయిన మురుకులని తయారు చేసుకోవచ్చు. ఎప్పుడైనా పిల్లలు అడిగినప్పుడు కానీ లేదా ఈవినింగ్ టైంలో టీ టైంలో స్నాక్స్గా చేసుకోవడానికి బాగా యూజ్ అవుతుంది. ఎక్కువ టైం కూడా అవసరం లేదండి. జస్ట్ ఆలు అండ్ బియ్యం పిండితో ఈ మురుకులను తయారు చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, నచ్చుతాయి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇలా నేను ఒక మూడు బంగాళదుంపల్ని తీసుకొని బాయిల్ చేసుకొని పొట్టు తీసుకొని పక్క పెట్టుకున్నాను. ఇలా తురుముకునే దాన్ని తీసుకున్నాను, లేదా స్మా చేతితో కూడా స్మాష్ చేసుకోవచ్చు. కాకపోతే గడ్డలు గడ్డలుగా ఉండిపోతాయి. సో ఇలా తురుముకునే దాంతో మాత్రమే తురుముకోండి. ఇప్పుడు ఈ ఆలు తురుముని ఒక మిక్సింగ్ బౌల్లోకి ఇలా తీసుకుందాం. ఆ తర్వాత దానిలోకి ఒక కప్పు బియ్యం పిండిని తీసుకున్నాను. ఆ తర్వాత మనకి టేస్ట్కి తగినంత నేనైతే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా కారంని యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత హాఫ్ టీ స్పూన్ ఉప్పును కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు కొద్దిగా ఓమని ఇలా చేతితో నలుపుకొని వేసుకున్నాను. ఈ పిండిలోకి కొద్దిగా ఆయిల్ని కూడా వేసుకోండి, అప్పుడే క్రిస్పీగా వస్తాయి. ఇలా అన్నీ కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండి ముద్దగా కలుపుకోవాలి. ఇలా పిండిని రెడీ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని ఆయిల్ని వేడి చేసుకుందాం. ఆ తర్వాత ఇలా మురుకులు వేసే పావులో వేసుకొని చిన్న రంధ్రాలు తీసుకుంటున్నాను నేను, మీ ఇష్టం, మీరు ఏదైనా తీసుకోవచ్చు. తీసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఆయిల్లోకి ఒత్తుకోవడమే. ఇలా నేను చూపిస్తున్న విధంగా ఆయిల్లోనే ఒత్తుకోండి, గుల్లగుల్లగా క్రిస్పీగా వస్తాయి. ఇలా మెల్లిగా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. మురుకులని దోరగా కాల్చుకొని తీసుకోవడమే. ఇలాగే పిండినంతటిని మురుకులుగా ఒత్తుకొని కాల్చుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మురుకులు రెడీ. చూసారా ఎంత బాగున్నాయో? మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you.